తిరుమల లడ్డూ వివాదంపై టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజల మనోభావాలని దెబ్బతీసిన జగన్ ను అరెస్ట్ చేయాలంటూ ఆయన డిమాండ్ చేశారు. గతంలో దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన వెలంపల్లి శ్రీనివాస్ ను కూడా అరెస్ట్ చేయాలన్నారు. గత టీటీడీ సభ్యులను విచారించి అలాగే వాళ్లపై కూడా చర్యలు తీసుకోవాలని కోరారు కేశినేని చిన్ని.
మీరు చూస్తే ఈ ప్రసాదాన్ని హిందువులే కాదు, ముస్లింలే కాదు, క్రైస్తవులే కాదు, అందరూ కూడా ఆహ్వాదించి చేసే ఇటువంటి ప్రసాదం. ఎందుకంటే కొంతమందికి రుచి నచ్చవచ్చు, కొంతమందికి పవిత్రంగా భావించవచ్చు. ఇటువంటి ప్రసాదాన్ని అపచారం చేశారు. మాకు ఇష్టము. అటువంటి ప్రసాదంలో ఇటువంటి వ్యర్థాలు చేస్తుంటే మా సమాజాన్ని కూడా, నిజంగా అన్ని సమాజాలని కూడా, మీరు ముస్లింలే కాదు, క్రైస్తవులే కాదు, అన్ని మత విశ్వాసాలని చెడగొట్టి చీడ పురుగు లాంటి ఈ ఎమ్మెల్యే జగన్ రెడ్డిని ఇమ్మీడియట్గా ఇవాళ అరెస్ట్ చేయాలని నేను కోరుతున్నా. అంతేకాకుండా వీటికి బాధ్యులైన వాళ్ళందరినీ శిక్షించాలి. మొన్న ప్రెస్ మీట్కి వచ్చాడు, ఏమన్నాడు? సిబిఐ ఎంక్వైరీ కావాలన్నాడు. మరి నిన్న మోడీ గారికి రాసిన లెటర్లో సిబిఐ ఎంక్వైరీ ఏమైంది?